Praise the lord. మన విమోచకుడు, మన పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు వాక్య ధ్యానంలో భాగంగా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. దేవుడు మనలని వెలుగులోనికి తీసుకొని వస్తాడంట. ఏ మనుషుడు ఏ పరిస్థితిలో ఉన్నాడో దేవునికి మాత్రమే తెలుసు. ఆ మనుషుడిని వెలుగులోకి తీసుకురావటం మనుష్య మాత్రులకి సాధ్యం కాదు, కానీ లేఖనాలు సెలవిచ్చినట్లు దేవునికి సాధ్యమవుతుంది. ఎలాగనో చూద్దాం. మీకా సువార్త 7వ అధ్యాయము 9వ వచనం.
నేను యెహోవా దృష్టికి పాపము చేసితిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యెమాడి నా పక్షమున న్యాయము తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించిన ఆయన నీతిని నేను చూచెదను.
ఈ వచనంలో ఈరోజు మన దేవుని వాగ్దానము అనగా ఈరోజు వాక్య ధ్యానము, ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును. దేవుడంట మనుషులకి వెర్రితనంగా కనపడతా ఉండు. మనుషుల యొక్క ఆలోచనలు నిమిషం 60 సెకండ్ల పాటు నిలకడగా ఉండనటువంటి మనుషుని కంటికి దేవుడు ఎలా కనపడతా ఉన్నాడు అంటే వెర్రితనంగా కనపడతా ఉండు. సరే, మనుషుల ఆలోచన ఎలాగున్నది? ఆ మనుషులని దేవుడు తన శక్తి చేత ఎలాగ నడిపిస్తాడంటే వెలుగులోనికి ఎలాగ నడిపిస్తాడంటే ఆయన యొక్క బలము, ఆయనకున్నటువంటి శక్తి మనుషుని జీవితాన్ని శాపంలో నుంచి ఆశీర్వాదంలోనికి, అలాగనే ఆశీర్వాదంలో నుంచి శాపంలోనికి కూడా తీసుకెళ్ళగలిగినంత శక్తి అయింది. అంతటి శక్తిమంతుణ్ణి ఇప్పుడు 60 సెకండ్ల పాటు వారి ఆలోచన మీద నిలబడలేనటువంటి మనుషులు ఈ శక్తిమంతుణ్ణి తోలనాడుతూ ఉన్నారు. ఈ శక్తిమంతుణ్ణి అయితే వాళ్ళని కొంచెం సేపు పక్కకు పెడితే ఈ మనుషుల్ని ఆకాశము కింద ఉన్నటువంటి మనుషుని యొక్క మార్గాలను శాసించే దేవుడు శపించబడి ఇంట్లో ఉన్నటువంటి వారిని మోసం చేసి పోయినటువంటి యాకోబుని దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే తిరిగి మళ్ళా వెలుగులోనికి తీసుకొని వస్తా ఉన్నాడు. ఆయన యొక్క మార్గంలో నిలబెట్టినటువంటి దేవుడు అదే మార్గంలో వర్ధిల్ల చేస్తా ఉన్నాడు. దేవునికి మాత్రమే సాధ్యమవుతుంది, మరి వాడికి కూడా సాధ్యం కాదు. వాళ్ళు పెట్టుకున్నటువంటి పేర్లు ఉంటాయి కదా, బిరుదులు ఉంటాయి కదా, అవన్నీ కూడా చూసి చెప్పుకొని తరించటానికే ఉంటాయి. కానీ దేవుని శక్తి మనుషుని యొక్క బలమును, ఆలోచనని కొట్టేస్తుంది. యాకోబు గ్రంథంలో, ఆది కాండంలో యాకోబు జీవితాన్ని ఒకసారి మనం చూసినట్లయితే, ఇంటిలో ఉన్నటువంటి వారి చేత దూషించబడతా ఉన్నాడు. ఇంట్లో ఉన్నటువంటి సహోదరుడు రగిలిపోతా ఉన్నాడు యాకోబు మీద. ఎందుకంటే మోసం చేసి మరొకరిది యాకోబు ఏం చేసినట్టే మోసం చేసి దొంగిలించాడు. ఆది కాండము 27వ అధ్యాయము 35వ వచనంలో రాయబడి ఉన్నది. పేజీ నెంబరు 22వ పేజీ. ఇంట్లో ఉన్న వాళ్ళని మోసం చేసి, దేవుణ్ణి మోసం చేసి, ఇక దేశాన్ని వదిలిపెట్టి పారిపోతాడు. దేశాన్ని వదిలిపెట్టి పారిపోతాడు.
పోతే ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇక ఎట్లయినా సరే ఈ తప్పుడు పని చేసినటువంటి యాకోబుని వదిలిపెట్టకూడదని ఆలోచన చేస్తాడు వాళ్ళ సహోదరుడు. 27వ అధ్యాయము 35వ వచనం, అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావాల్సిన దీవెన తీసుకొని పోయెను. ఏం చేసిండు యాకోబు? మోసం చేసి సహోదరుడిది ఆ దీవెన అనేది దొంగిలించుకొని పోయిండు. దేవుని వాగ్దానం ఏమని సెలవిస్తా ఉన్నదంటే, దేవుడు మనలను వెలుగులోనికి తీసుకొని వస్తాడంట. దేవుడు మనలని వెలుగులోనికి తీసుకొని వస్తాడు. ఇక్కడేమో మోసం చేసిండు, ఇక్కడేమో మోసం చేసిండు. మోసం చేసినటువంటి యాకోబే ఏమైతా ఉన్నాడంటే ఆ పరిస్థితుల్లో అక్కడ నిలబడలేక పారిపోతా ఉన్నాడు. మన అనేటువంటి పరిస్థితులు చీకటిని తలపిస్తూ ఉంటాయి. అంటే మన జీవితంలో మనకి సంబంధించి అనేక మార్లు తడువులాడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ఏమి చేయాలో తోచక, ఎలాగ బ్రతకాలో, ఎలాగ ఎల్లదీయాలో, ఎలాగ జీవితాన్ని కొనసాగించాలో తెలియక తడువులాడినటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితుల్లో దేవుడు ఏమంటా ఉన్నాడంటే, వెలుగులోనికి రప్పిస్తా, మిమ్మల్ని అందరినీ కూడా వెలుగులోనికి తీసుకొని వస్తా. యాకోబు పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా తలకిందులైనాయి. అప్పుడు దాకా ఏదో వచ్చి వేరొకళ్ళది దొంగిలిస్తే మనం ఏదో బాగుపడతాం, మనం ఏదో పబ్బం గడుపుకుంటాం, మన జీవితం ఏదో బాగుంటుందని అనుకుంటే, ఆ తర్వాత వెంబడే జరిగిన పరిస్థితి ఏంటంటే ఆ ఇల్లు వదిలిపెట్టాల్సి వచ్చింది, ఆ తల్లిదండ్రులను వదిలిపెట్టాల్సి వచ్చింది, ఆ ఊరిని ఆ దేశాన్ని వదిలిపెట్టాల్సి వచ్చింది. ఏ ప్రయోజనం? దేవుని ఉంచుకున్నంత మాత్రాన తన ప్రజల మధ్యలో లేనటువంటి జీవితం ఎందుకు ఆ మనుషునికి? ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత బలమున్నా, ఎంతటి పేరు సంపాదించుకున్నా ఆ మనుషుని జీవితానికి నెమ్మది లేనటువంటి, సమాధానము లేనటువంటి పరిస్థితులు ఉంటే ఎందుకు ఆ మనుషునికి?
మోసం చేసిండు కదా, మోసం చేసిండు, సహోదరుణ్ణి నిలువున ముంచిండు. ముంచి తర్వాత ఆ దేశాన్ని వదిలిపెట్టేసి పరారైపోయిండు. ఇక ఆ దేశాన్ని వదిలిపెట్టేసి పరారైపోయిండు. దేవుడు చెప్తా ఉన్నాడు, దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, ఆయన మనల్ని ఆయన వెలుగులోనికి తీసుకొని వస్తాడు. మన వెలుగు కాదు. మనకి కూడా కొన్ని ఆలోచనలు, కొన్ని ప్లాన్లు ఉంటాయి, ఇది చేయాలి అది చేయాలని. కానీ దేవుని యొక్క వెలుగు, దేవుని ప్రణాళిక మన ఆలోచనకు అందదు. ఆ ఆలోచన మనం అంగీకరించం, అలాగుంటది. అయితే చివరికి జరిగేది ఏంటంటే, దేవుని వెలుగుని మనం గనక అంగీకరించినట్లయితే, ఆ వెలుగుని మనం అంగీకరించినట్లయితే, ఆ వెలుగులో ఉండేటువంటి సమాధానము, నెమ్మది మనం ఆలోచన చేసి మనము ప్లాన్ గీసుకున్నటువంటి దానికి మించి ఉంటుంది, దానికి మించి ఉంటుంది. అంతటి వెలుగులోనికి దేవుడు మనల్ని తీసుకొస్తాడు. ఆ వెలుగులోనికి రండి, దేవుడు పిలుస్తా ఉన్నాడు, నేను మిమ్మల్ని వెలుగులోనికి తీసుకొస్తా. ఏ వెలుగు అనుకుంటా ఉన్నారు? మోసం చేసి, యాకోబు మోసం చేసిండు కదా, మోసం చేసి పబ్బం గడుపుకోవాలని చూసిండు. ఏం ప్రయోజనం లేక ఆ ఉన్నటువంటి ఇంటిని వదిలిపెట్టి పరారైపోయింది, పారిపోయింది. ఇక పారిపోయి సంవత్సరాల తరబడి అక్కడనే ఉండిపోయాడు, అక్కడనే ఉండిపోయాడు. ఇదొక బాధన, ఇదొక బాధ. దీన్ని ఇట్లాగ పెడితే ఆ పారిపోయిన దగ్గర ఏం జరుగుతూ ఉన్నదంటే, ఈడ కొంచెమే మోసం చేసిండు, ఇక్కడ కొద్దిగా మోసం చేసి కొద్దిగానే పబ్బం గడుపుకున్నాడని అనుకున్నాడు. ఇట్లా మోసం చేసిన అని చెప్పినని సంకలు గుద్దుకునేంతలోనే అక్కడ అంతకు మించి మోసపోతాడు, అంతకు మించి మోసపోతాడు. ఆడ ఆ ప్రదేశంలో, ఆ దేశంలో అంతకు మించి మోసపోతాడు యాకోబు. మోసపోయిన తర్వాత దేవుని యొక్క పిలుపును బట్టి, దేవుని పిలుపును బట్టి, దేవుని వాక్యము చేత హెచ్చరించబడి తిరిగి మరలా అదే ప్రాంతానికి పోతాడు.
అదే ప్రాంతానికి పోతాడు. దేవుని వాక్యంలో నిలిచి ఆ వాక్యంలో మనము కట్టబడతా ఉన్న కొలది, ఆ వాక్యంలో మన జీవితాన్ని మనము దినదినము కూడా వర్ధిల్లుతూ ఉన్న కొలది మన యొక్క పరిస్థితి ఏమవుతుందంటే స్థిరముగా నాటబడుతుంది, గట్టిగా నాటబడుతుంది. మర్రి చెట్టు చూస్తే, మర్రి చెట్టు మన ఇళ్ళ దగ్గర పెంచుకునేటువంటి చెట్లు ఉంటాయి. మామిడి చెట్టు కావచ్చు, లేకపోతే ఇంకా మంచి మంచి చెట్లు మనం పెంచుతూ ఉంటాం. వాటికి ఫెన్సింగ్ వేసి బాగా చూసుకుంటాం, ఇంట్లో మనిషిలాగా చూసుకుంటాం, మర్రి చెట్టు ఊరు చివర ఉంటుంది, పొలాల మధ్యలో రోడ్డు అంబడి ఊరు చివర ఉంటుంది. దానికి ఎవరు ఏ ఫెన్సింగ్ వెయ్యరు, గట్టిగా ఉంటుంది అది. ఇంట్లో పెంచినటువంటి చెట్టు కంటే గట్టిగా ఉంటుంది ఆ మర్రి చెట్టు, దానికి ఏ ఫెన్సింగ్ ఉండదు. ఆ మర్రి చెట్టు లాగా దేవుని వాక్యంలో దినదినము కూడా కట్టబడతా ఉంటే గట్టిగా అయిపోతాం. దేవుని వాక్యం చేత మన జీవితం అంతకంతకు వర్ధిల్లేటప్పుడు ఆ ఊరి చివర ఏ ఫెన్సింగ్ లేకుండా, ఎవరి సంరక్షణ లేనటువంటి ఆ మర్రి చెట్టు ఎలాగైతే గట్టిగా ఉంటుందో, దేవుని వాక్యంలో కనుక మనం నిలిచినట్లయితే మనము ఆలోచన చేసినటువంటి మన వెలుగు ఉంటుందిగా, మన వెలుగు అని చెప్పుకున్నాం కదా మొదట, మనం ఇట్లాగుండాలా, మనకి ఇదైతేనే బాగుంటుంది అనే ఆలోచనలు ఉంటాయిగా, వాటికి మించి మన యొక్క జీవితము దేవుడు నెమ్మదిగా, బలముగా, స్థిరంగా నడతాడు. ఎవరు పడగొట్టలేరు. ఇక ఎవ్వరు కూడా ఆ దీవెనని, దేవుడిచ్చేటువంటి ఆ నెమ్మదిని దొంగిలించలేరు ఎవరు కూడా. ఇక ఇక్కడ నిలువున ముంచిన అని చెప్పినని సంకలు గుద్దుకొని ఎగిరే సమయంలోనే ఒక్కసారిగా యాకోబు అక్కడెక్కడో కుప్పకూలిపోతాడు. ఎందుకంటే రోజు గడిచే కొందికి, సంవత్సరం గడిచే కొందికి ఎటు తిరిగినా ఎటు మళ్ళినా సరే, ఎటు అటు మళ్ళినా ఇటు మళ్ళినా, అటు ముందుకు పోయినా ఇటు వెనక్కి వచ్చినా మోసమే ఆయన జీవితం. ఈయన మోసం చేయట్లా, వేరే వాళ్ళు మోసం చేస్తా ఉన్నారు. యాకోబుని మరొకరు మోసం చేస్తా ఉన్నారు. ఆ పరిస్థితుల్లో దేవుని వాక్యం వచ్చి ఏమని మాట్లాడుతూ ఉందంటే, నేను నిన్ను వెలుగులోనికి రప్పిస్తా, నేను చూపించే వెలుగులోనికి నీ వెళ్ళు, నేను చూపించేటువంటి వెలుగులోనికి నీ వెళ్ళు అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఆది కాండము 32వ అధ్యాయము 9వ వచనం, పేజీ నంబరు 27వ పేజీ, 9వ వచనం, 32వ అధ్యాయం 9వ వచనం. అప్పుడు యాకోబు, నా తండ్రి అయిన అబ్రహాము దేవ, నా తండ్రి అయిన ఇస్సాకు దేవ, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా. మేలు చేస్తా అని చెప్పినటువంటి యెహోవా. యెహోవా వెలుగును మాత్రమే మనుషుని జీవితంలో ప్రసరింపజేసి మేలు కలిగేటట్లుగా జీవితాన్ని తిప్పుతాడు. అంటే యెహోవా వెలుగు ఎలాగుంటదంటే, ఒక మనుషుని జీవితంలో ప్రసరిస్తే ఆ మనుషుని జీవితంలో ఆ వెలుగు మేలుకు కారణమవుతుంది, మేలు కలుగుతుంది. ఆ మేలు ద్వారా ఆ మనుషుని ఆ కుటుంబము ఎలాగుంటదంటే నెమ్మదిగా ఉంటుంది, ఏ భయము లేకుండా, మరెవ్వరి బెదిరింపులకు గురి కాకుండా. దేవుడు అంతటి దేవుడు యాకోబుకి మోసం చేసి అక్కడికి పోయి మోసపోతా ఉన్నటువంటి ఆ యాకోబుకి దేవుడు చెప్తా ఉన్నాడు, నేను నీకు మేలు చేస్తాను చెప్పినా కదా, నువ్వు తిరిగి మళ్ళీ ఏం చేస్తావు అంటే మీ ఇంటికే వెళ్ళిపో, మీ బంధువుల వద్దకే తిరిగి వెళ్ళు అని యాకోబుతోటి దేవుడు చెప్తా ఉన్నాడు. యాకోబుతోటి దేవుడు చెప్తా ఉంటే యాకోబు కూడా ఆ పరిస్థితుల మధ్యలో అప్పటికే సచ్చిన శవం అంటారు కదా, అంతటి పరిస్థితుల్లో మునిగిపోయి ఉన్నాడు యాకోబు. అంతటి పరిస్థితుల మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. అదే సమయంలో ఆ వెలుగు అలాగ ఆయన మీదకి వచ్చి పడేలకే ప్రాణం తెప్పరిల్లి ఇక అటే పోతా. ఎందుకంటే ఆయన వెలుగులోనికి రప్పిస్తాడు. ఆయనయే వెలుగు, ఆయనయే వెలుగు. ఆయన ఇంకా వెలుగై ఉండి నాతో చెప్తా ఉన్నాడు, మిమ్మల్ని వెలుగులోనికి రప్పిస్తా అని. ఆ వెలుగు వద్దకే మనం ఈరోజు వచ్చున్నాం. ఆయనే వెలుగు. ఆ వెలుగైన దేవుడు మన జీవితాల్లో ఆ వెలుగుకు సంబంధించినటువంటి నెమ్మదిని, సౌఖ్యాన్ని, క్షేమాన్ని ఇస్తా అని చెప్పి రమ్మని చెప్తా ఉన్నాడు. ఆయన దగ్గరకు వచ్చినటువంటి మనకి మీదటికి జరిగే పరిస్థితి ఏంటంటే, ఆ వెలుగు ద్వారా వచ్చేటువంటి ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. ఆమేన్. దేవుడు మన చేత అనుభవింపచేస్తాడు ఆ క్షేమాన్ని, ఆ నెమ్మదిని, ఆ సమాధానాన్ని మనం పొందుకునేటట్లు దేవుడు చేస్తాడు. అంతటి శక్తిమంతుడు మన దేవుడు. అందుకే వాగ్దానం చేస్తూ ఉన్నాడు ఈ రోజున వాక్య ధ్యానంలో భాగంగా. ఆయన వెలుగులోనికి రప్పిస్తాడు. మీకా సువార్తలో చెప్పినట్లుగా వెలుగులోనికి రప్పించేటువంటి దేవుడు ఈ రోజున మీ ముందు నిలబడి, మీరు ఉన్నది వెలుగులో, చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చారు. ఇంకా కళ్ళకు కనిపించేది వేరే ఇంకొక వెలుగు ఏదన్నా ఉంటే మోసపోవద్దు, మోసపోవద్దు. ఒకానొక సందర్భంలో యాకోబు కూడా అదే రీతిగా ఆలోచన చేసి, నేను మోసం చేశా, మోసం చేసుకొని పబ్బం గడుపుకున్నా అని ఎగిరిపడి అక్కడెక్కడికో పోయి ఏ పని మొదలుపెట్టినా సరే ఆ పనిలో మోసం. యాకోబుకి ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఏంటంటే, ఏ పని మొదలుపెట్టినా సరే అక్కడ మోసం, మోసపోతా ఉన్నాడు. మనమున్నది దేవుని వెలుగులో, ఆయన వెలుగులోనికి వచ్చి ఉన్నాం. ఆ వెలుగులో మనము 60 సెకండ్ల పాటు ఒక మాట మీద నిలకడగా ఉండని మనుషుని మాటకి విలువిస్తే, ఈ వెలుగుని నిలువున మనము చీకటిలోనికి పోగొట్టుకున్న వాళ్ళం అవుతాం. చీకటిలోనికి పోయి ఈ వెలుగును పోగొట్టుకున్నటువంటి వారం అవుతాం. కాబట్టి ఈ వెలుగులో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ రోజున దేవుని వాక్యము సెలవిస్తా ఉంది, యాకోబులాగా సొంత ఆలోచనలకు పోయి, అంటే నేను మా ఓడిని మోసం చేస్తా, మా ఓడిది నేను తీసుకుంటా, తద్వారా నేను పబ్బం గడుపుకుంటా అని ఆలోచనలోనికి పోతే, ఆ పోయిన మనుషుడు ఆ పోయినటువంటి మోసంలోనే తిరిగి మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు చూస్తే అంతకు రెండంతలు మోసపోయి బయటకు వచ్చిండు, మోసపోయి బయటకు వచ్చిండు. ఆ మోసంలోనే దేవుడు చెప్తా ఉన్నాడు యాకోబుతోటి, నువ్వు ఇప్పుడు దాకా ఈడున్నది చాలు, ఇక నువ్వు మోసపోయింది చాలు, నువ్వు మోసం చేసింది చాలు, ఇక ఇవన్నీ వద్దు, తిరిగి మళ్ళా మీ ఇంటికి పో, మీ ఇంటికి పో అని చెప్పనని దేవుడు చెప్తాడు.
దేవుని వాక్యము మన జీవితంలో నిలిచినట్లయితే ఆ వాక్యపు వెలుగు మనలను ఏమి చేస్తుందంటే మేలులోనికి నడిపిస్తుంది. దేవుని యొక్క నెమ్మదిని పొందుకునేటట్లు చేస్తుంది. ఆ నెమ్మదిని మన జీవితంలో నిలుపుకుందాం. దేవుని యొక్క వెలుగు మనలని స్థిరముగా నాటుతుంది, గట్టిగా స్థిరపరుస్తుంది. ఆ శ్రేష్టమైనటువంటి వాక్యమందున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు తన కృపను చూపించి సమాధానమును శాంతిని అనుగ్రహించును కాక. దేవుడు తన వాక్యమును దీవించును కాక. ఆమేను.